ముందు తనకి ఇంద్రియ నిగ్రహం ఎందుకు కావాలి అని విచారణ చేసుకోవాలి. ఎవరైనా ఇప్పుడు చెప్పారనుకోండి, అంతరింద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహం. అంతరింద్రియం అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, వీటిని నిగ్రహించుకొని ఉండటం. బాహ్యేంద్రియ నిగ్రహం అంటే తనకు శబ్దస్పర్శ రూప రసగంధముల ద్వారా ఏవేవి బయట నుండి కోరుతున్నాడో శ్రోత్రత్వ చక్షు జిహ్వ ఘ్రాణముల ద్వారా అవి తనకు అక్కర్లేదు, వాటి నుండి నిగ్రహించుకోవాలి అని చెప్పబడితే ఎందుకు అని ప్రశ్న వేసుకోవాలి, అంతే కదా. ఎందుకు చెప్పారు? అవి ఉంటే నాకేం చెడు జరుగుతోంది, వాటిని నిగ్రహించమని శాస్త్రం ఎందుకు ఇంతగా చెప్తోంది? ఈ ప్రశ్న వేసుకో. చెప్పింది చెయ్యకు, వెంటనే చేయకు, నీకు నువ్వు కావాలంటే అడుగు. ఇప్పుడు ముందుకు మన మనకి ఇక్కడ మన మఠంలో ఇక్కడ ఒక చార్ట్ తయారు చేసి చూపించారు స్వామివారు. ఏమిటిది? సంసారులకు కనీసపు నియమములు, సాధకులకు కాదు ఇది. ఎవరికి? సంసారులకు. సంసారులకు నియమాలు చూపించారు. ఎందుకు? లోకంలో ఉన్న వాళ్ళందరూ బ్రహ్మచారులు ఏం కాదు కదా. ఈ బోధ బ్రహ్మచారులకు ఏం చెప్పబడటం లేదు. సంసారి కూడా జీవుడే, వాడు కూడా ఉద్ధ ఉద్ధరింపబడాలి. ఇప్పుడు సంసారులకు కనీసపు నియమములు అని చెప్పి దాంట్లో మొట్టమొదటిది టీ కాఫీలు విడవాలి అని ఉందనుకోండి. ఎందుకు అని ప్రశ్న వేయి. బీడీ సిగరెట్ విడవాలి, చుట్టలు పొగ త్రాగకూడదు, సినిమాలు టీవీలు చూడకూడదు, మాంసం మద్యపానం మానివేయాలి. ఈ నాలుగు ముందు చెప్పారనుకోండి. పాశ్చాత్యపు అనుకరణ విడిచిపెట్టాలి. ఇవి చెప్పారని అనుకుందాం. చెబితే వెంటనే అభిమానాలు అహంకారాలు రాకుండా ఎందుకు అట్లా చెప్తున్నారు, ఇక్కడ ఎందుకు ఆ నియమాలు పెట్టారు అని ఒక చిన్న విచారణ చెయ్యి. ఎందుకంటే ఇంద్రియ నిగ్రహం అంటే అంత అల్లాటప్ప ఏం కాదు. శమము దమము ఉపరతి తితిక్ష అని అనగానే రావు అవన్నీ. ముందు బాహ్యంగా ఒక టీని విడవాలంటే అది బాహ్యేంద్రియం, అంటే ఒక జిహ్వేంద్రియం, రసనేంద్రియంకి సంబంధించింది. రుచిని విడిచిపెట్టాలి. ఎందుకు విడిచిపెట్టాలి అని ఆలోచించినప్పుడు ఇందులోనే దానికి ఇంటర్లింక్డ్గానే అక్కడే అంతరింద్రియం కూడా ఉంటుంది. ఎందుకంటే మనసు కోరకుండా బాహ్యేంద్రియము రుచి నాలుక ఏది కోరదు. ముందు మనసు అడుగుతుంది, ఆ తర్వాత నాలుక చేత దాన్ని సాధింపజేస్తుంది. ఈ రెండు అంతరింద్రియ నిగ్రహము బాహ్యేంద్రియ నిగ్రహము అందులోనే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు విడిచిపెట్టాలని అడగ అడగాలి. అంతరింద్రియ నిగ్రహం ఒకటి రుచిని జయించటం. ఎందుకు? నోరుకి నోరు ఏది అడిగితే అది పెడుతూ ఉంటే నోరైతే సాటిస్ఫై అవుతుంది, నాలుక సాటిస్ఫై అవుతుంది, తర్వాత జీర్ణకోశం ఏమవుతుంది? దీన్ని సాటిస్ఫై చేయటాని కోసం ఏదేదో పెట్టేస్తే లోపల అది అరగదీయలేక చచ్చిపోతుంది. అయితే ఇప్పుడు రుచిని రుచిని సాటిస్ఫై చేసి ఏ జీవుడు తృప్తి పడ్డాడో అదే జీవుడు లోపల జీర్ణకోశం బాధపడుతూ ఉంటే ఏం చేస్తున్నాడు? బాధపడేవాడు వాడే. ఇప్పుడు ఇదా అదా తేల్చుకో. నిలకడలేని జీవితం కోసం అభ్యాసం చేస్తున్నవే ఈ దుర్వ్యసనాలన్నీ, అందుకు మానేయాలి.